ఇంకా ఇంకా ఇది ఇక్కడ చూసుకో అట్లా. ఒకటి సరే, ఓకే, నేను పెట్టుకుంటాను. Okay, very good.
మొన్నటి దానికి ఏదన్నా రెస్పాండ్ అయింది ఒక్కరన్నా?
రెస్పాండ్ అయితే ఎట్లా అవుతారు? అప్పుడే మన పది నిమిషాలు.
బగ్గాన వచ్చింది, ఇన్ని బగ్గాన వచ్చింది. ఇప్పుడు నేను పోయేది ఒకరికి.
నువ్వేం కాదు, ఇదేమో ఏం అంత ఇది అవుతున్నావు?
ఏం
ఇదేమన్నా ఏంది అది ఏందనుకుంటున్నావు? ఏమన్నా ప్రాబ్లమా?
ఎవరేమన్నారమ్మా?
కూర్చున్నా, కూర్చున్నా. కొంచెం అంకుంది చూడు సిరుగు,
వంక పెట్టాను నేను అట్లా.
కొంచెం ఇటు పెట్టి కుర్చీలో అయితే బాగుంది.
హాయ్, ఈరోజు బుధవారం లైవ్ స్టార్ట్ చేసినాము. శారీస్ తెచ్చాము. ఈ శారీస్ కూడా చూసి కాస్ట్ కాస్ట్ ఎంత అవుతుంది?
సెవెన్ త్రిబుల్ డబల్ నైన్ చెప్పినావు చూడు మొన్న.
సెవెన్ డబల్ నైన్ కాస్ట్ ఈరోజు శారీస్. షిప్పింగ్ ఫ్రీ అండి. శారీ డిజైన్ ఇలా ఉంటుంది. మనకు బార్డర్ వచ్చేసి లైన్ బార్డర్ ఇలా ఉంటుంది చూడండి. లైవ్లో ఉన్నారు ఉన్నవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, మరి కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. లైవ్ శారీ వచ్చేసి మరి కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. ఇక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది. ఇందాక video seven double nine seven double nine అంటే నువ్వు ఇందాక లైవ్ చూడలేదేమో, మొత్తం మనం మాట్లాడుకున్నాము మిషన్ మీద డిస్టర్బెన్స్ అయ్యింది, అందుకే సౌండ్ తీసేసి. Seven double nine seven double nine free shipping, seven double nine free shipping. దీనిలో కలర్స్ దీనిలో కలర్స్ మొత్తం అదే మొత్తం పెట్టి పెట్టి ఇలా ఉంటుంది శారీ. ఈ శారీ వచ్చేసి
మొత్తం అట్లా చూపి క్లియర్గా.
ఇలా ఉంటుంది.
బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది.
రామ కలర్ అది.
నెమలి పింఛ colour.
నెమలి పింఛ colour.
Seven double nine free shipping. Channel subscribe చేసుకునే వాళ్ళు లైవ్లో ఉన్నారు తొమ్మిది మంది, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొంతమందికి లైవ్ వెళ్తుంది, లైక్ చేయండి. ఓకే, వాయిస్ వినపడుతుంది కదా? ఓకేనా? ఓకే,
తొమ్మిది మంది వచ్చింది.
ఒక లైక్ ఇచ్చారు. ఇందులోనే కలర్స్ కనపడుతుందా ఫ్రెండ్స్? చూడండి, కనపడకుండా కామెంట్ చేయండి కింద కనపడలేదని. Seven double nine seven double nine free shipping, seven double nine free shipping, seven double nine free shipping చేస్తామండి. Seven double nine కొత్తగా కొత్తగా పెట్టుకున్నామండి శారీస్, అందుకనే తక్కువ రేట్లు ఇస్తున్నాము. ఇంకా రాను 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 అలవాటు అయిపోద్ది, మనం ఇంకా పెరిగే అవకాశం ఉంది. మంచి మంచి శారీస్ తెస్తాము, తక్కువ రేట్లు ఇస్తాం. ఎంత పెరిగినా కూడా తక్కువ రేటుకే,
రీజనబుల్.
రీజనబుల్ రేటుకి ఇస్తాం. ఎందుకంటే హోల్సేల్ రేట్లో మేము తెస్తామన్నమాట. అందుకని దీని వచ్చేసి శారీ ఇదే విధంగా ఉంటుంది. Seven double nine free shipping, seven double nine free shipping అండి.
నీలం colour,
Seven double nine free shipping చూడండి, seven double nine free shipping. ఇంకో కలర్స్ ఇందులోనే
పర్పుల్ కలర్.
తర్వాత వస్తుంది శారీ అండి. ఇది ఇలా ఉంటుంది, కట్టుకుంటే ఇలా వస్తుంది. పళ్ళు కానీ అంచు కానీ ఇలాగే ఉంటుంది. శారీ ఇలా ఉంటుంది చూడండి కలర్.
ఒకటి
అలాగే ఇందులోనే కలర్స్ ఉన్నాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో కలర్స్లో మంచిది చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. ఓపెన్ అంటే అంచు అలా ఉంటుందండి.
మొక్క
అంచు
పళ్ళు,
పళ్ళు ఇది చెప్పు చెప్పు శారీ చెప్పు గట్టిగా
శారీ.
కొంచెం ముందుకు రా.
గట్టిగా నేను ముందుకు రా, ఇటు రా, ఇటు అట్లా అది
జరుగుతుంది. పళ్ళు అండి.
అట్లా.
Same size border, all over design, blouse plain blouse.
పళ్ళు చూడండి, బార్డరు కనపడదు,
పళ్ళు అండి.
కుర్చీలో కూర్చో, కనపడదు కనపడదు, ముఖం కనపడదు.
పళ్ళు. సరే.
Seven double nine free shipping, seven double nine అండి ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు షేర్ చే లైక్ చేయండి. పదమూడు మంది ఉన్నారు,
చెప్పండి.
పదమూడు మంది ఉన్నారు లైవ్లో. షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా కావాలంటే
కలర్స్ పెట్టు.
కలర్స్ ఇందులోనే కలర్స్ ఇందులోనే కలర్స్
ఇందులోనే కలర్స్.
తిప్పు తిప్పు. చీర ఒక్కటి బాక్స్ ఎందుకు?
కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. ఒకటి, రెండు, చూడండి మనకి ఏది కావాలన్నా. తర్వాత మొత్తం పెట్టు మొత్తం పెట్టు.
మన మామూలుగా
సెవెన్ డబల్ నైన్ అండి free shipping, seven double nine free shipping.
ఇది చూపి.
సరే అండి, ఇంకో శారీ వచ్చింది, super sari, seven double nine. ఏ శారీ అయినా కూడా సెవెన్ డబల్ నైన్, తక్కువ రేటుకు.
Border gold colour border.
Gold colour border ఎక్సలెంట్గా ఉంటుంది. సెవెన్ డబల్ నైన్ శారీలు మెత్తగా ఉంటాయండి శారీలు. Seven double nine screen shot చేసుకొని పంపేయండి. Seven double nine, seven double nine.
దానిలోనే ఇంకో కలర్ అండి. బార్డర్ చూడండి, పెద్ద బార్డరు, ఎక్సలెంట్గా ఉంటాయి saris. Seven double nine, seven double nine.
Purple colour.
Purple colour, seven double nine, seven double nine free shipping అండి. Seven double nine free shipping ఉంటాయి. ఇందులో ఏదైనా మనకు ఈ కలర్స్లో seven double nine free shipping అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది ఇంకో కలర్, ఇంకో కలర్, ఇంకో కలర్ అండి ఇది.
కాదు.
శారీ కూడా ఇంకో కలర్ ఇది. Seven double nine free shipping అండి. ఏదైనా సెవెన్ డబల్ నైన్. ఎవరైనా కావాల్సిన వారు చూసుకోండి. ఇది ఇంకో కలర్ అండి. ఏదైనా కూడా చూసుకోండి. మనకి ఏది కావాలన్నా కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
చీర అంతే.
అంతేనా?
అది పైది బ్లౌజ్.
శారీ ఇలా వస్తుందండి విత్ బ్లౌజ్. పైది పై బ్లౌజ్ ఎక్స్ట్రా వచ్చింది, అదే సపరేట్గా వచ్చేసింది బ్లౌజ్ అనేది.
సపరేట్.
కలంకారీ.
సరే అండి, కలర్ మీకు తెలుసు కదా, కలర్ ఇదే కలరు సూపర్గా ఉంటుంది. Weight
Weight
weightless sari ఇలా ఉంటుంది. దీన్ని చూడండి, కలర్స్ ఏదైనా కానీ seven double nine free shipping, seven double nine free shipping అండి. Seven double nine free shipping. ఇంకొక శారీ ఇలాగ ఉంటుంది. ఇప్పుడు కనపడుతుంది చూడండి, ఒకవేళ కనపడకుంటే కామెంట్ చేయండి. Seven double nine free shipping, seven double nine. ఏదైనా సెవెన్ డబల్ నైన్ చూడండి.
అది Yellow,
lemon yellow.
Lemon yellow.
Lemon yellow colour, బ్లూ
నీట్గానే ఉంది కలర్స్, నీట్గా కనపడుతున్నాయి కలర్స్.
కనపడుతున్నాయి. కామెంట్ చేయండి. ఏ శారీ కావాలన్నా కలర్ చెప్పండి, కామెంట్ చేయండి.
Sky blue.
Sky blue అండి, ఇది కూడా చూసుకోండి. మనకి ఏది కావాలన్నా ఇది చూపించాము చూడండి. Colour seven double nine free shipping, seven double nine. మనకు తొందరగా మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించండి, నెంబర్ చెప్తాము. స్క్రీన్ షాట్ చేసి పంపించండి. డిస్క్రిప్షన్లోనే ఉంది నెంబర్, ఆల్రెడీ డిస్క్రిప్షన్లోనే ఉందండి. Eight triple five nine seven five eight seven five.
స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. అలాగే ఇంకో colour seven double nine free shipping. రేపు మండే నుంచి కొత్త సరుకు వస్తుంది. ఇంకా ఇంకా డిజైన్స్, తర్వాత నైటీస్, డ్రెస్సులు అన్నీ హోల్సేల్ రేట్లకే వచ్చేస్తాయి మనకు.
Daily use saris, fancy saris.
Daily saris, fancy saris, పట్టు శారీస్ కూడా తెస్తాం త్వరలో. మంచి మంచి పట్టు తక్కువ రేట్లలో, తక్కువ ధరలో వస్తాయి. హోల్సేల్ షాప్ అండి, మాకు టచ్లో ఉంటుంది హోల్సేల్ షాప్.
ఎంతమంది అందరు
సూరత్ నుంచి తెప్పిస్తాం మేము శారీస్, సూరత్ నుంచి వస్తాయండి శారీస్.
ఎనిమిది మంది వచ్చిండ్రు, మళ్ళీ ఇప్పుడు ఒక్కరు
ఎనిమిది మంది అందరు.
ఎక్కువ పోతుంది.
చూడండి, silver colour border, silver border saris అన్ని ఇలాంటి వెరైటీ వెరైటీ శారీస్ అన్నీ seven double nine free shipping అండి. All over India free shipping. Seven double nine, seven double nine free shipping.
అసిరికి మొత్తం అదికి మొత్తం
ఇవి కూడా మడత ఇవి కూడా మడత
అది ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది. సిక్స్
చెప్పేసిన సెవెన్ డబల్ నైన్ చెప్పేసాం అంతాం. ఏదైనా ఆల్ ఓవర్ ఇండియా.
ఇదెంత?
అంటే సిక్స్ డబల్ నైన్ అక్కడ ఉంది.
ఇది సిక్స్ డబల్ నైన్ అండి ఇది.
సారీ అండి, అది మిస్టేక్.
సరే, six double nine, hundred rupees తగ్గించాము ఇప్పుడు. ఎవరికైనా కావాల్సిన వాడు మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు ఎవరైనా,
ఏ క్లాత్ భలే ఉంది.
స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. Seven double nine, ఇప్పుడు వంద రూపాయలు తగ్గింది, six double nine, six double nine. చూడండి, ఏదైనా మనకు ఏ శారీస్ కావాలన్నా మొత్తం స్క్రీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏదైనా ఉంటే పంపించండి,
కలర్స్.
లైక్ చేయండి. మరి కొంతమందికి వెళ్తుంది, చాలామందికి లైవ్ వెళ్ళే వాళ్ళకి, లైవ్ చూసేవాళ్ళు. కలర్స్ కనపడుతున్నాయి కదా, కలర్స్. ఓకే, అంటే కింద బాగుంటుంది పైకంటే.
Okay, twelve members ఉన్నారు సార్. చూడండి మేడం, ఎవరైనా కావాలంటే మనకి six double nine sari, six double nine sari, six double nine free shipping all over India, six double nine. ఎవరైనా శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. బాగా మాట్లాడు.
వేసినట్టు వచ్చింది, బాగానే వచ్చింది.
సెవెన్ డబల్ నైన్ అండి ఇది. Seven double nine, seven double nine, seven double nine free shipping, seven double nine. పెట్టుకో, శారీస్ ఇలా ఉంటాయి. Seven double nine free shipping, seven double nine. ఇది వచ్చేసి మనకు six double nine free shipping all over India. ఇంకా మనకు డ్రెస్సులు, నైటీస్, లెహంగాస్ ఇవన్నీ తెస్తామండి హోల్సేల్ ధరలకే, తక్కువ ధర, తక్కువ రేట్లకే, హోల్సేల్ ధరలు తక్కువ రేట్లకే. డైరెక్ట్ మేము కంపెనీ నుంచి వస్తాయండి, డైరెక్ట్ హోల్సేల్ అనమాట. సూరత్ సూరత్ నుంచి తెప్పిస్తాం మేము డైరెక్ట్గా. ఎందుకంటే కొత్తగా పెట్టాము, అందుకని తక్కువ రేట్లలో ఇస్తున్నాము. ఇప్పుడు క్లాత్ సూపర్గానే ఉంటుంది, ఏ టు జెడ్. ఇదే కానీ ఈ కలర్ కానీ ఇదే అంటే ఒకటే సిక్స్ డబల్ నైన్
ఆ మూడు మూడు ఒకటి,
ఆ మూడు ఒకటే.
మూడు మూడు అదే అదే మూడు సిక్స్ డబల్ నైన్ ఈ మూడు.
ఆ మూడు ఒకటి.
ఇది ఇది
కలర్లు బాగా కలర్లు బాగా వస్తున్నాయి.
six double nine, six double nine, six double nine అండి. ఏదైనా
కలర్ కనిపెట్టుకో.
ఏ కలర్ ఇదే ఇది కూడా బ్లౌజ్ అండి, సపరేట్గా వచ్చింది blouse piece.
ఆ కలర్
Six double nine, six double nine all over India free shipping. లైవ్లో ఉన్నారు సిక్స్ మెంబర్స్, సిక్స్ మెంబర్స్.
All over India six double nine free shipping. Five. Like చేయండి, మరి కొంతమందికి వెళ్ళే అవకాశం ఉంది. చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మరి లైవ్ వెళ్ళే అవకాశం ఉంది అందరికీ, ఎందుకంటే తక్కువ ధరలకే తెచ్చాము, మీకు కూడా తక్కువ ధరలకే అందిస్తున్నాము. Six double nine saris, seven double nine saris, seven double nine saris, seven double nine saris, six double nine saris. ఇదైతే ఎక్స్ట్రా, ఇది బ్లౌజ్ సపరేట్ వచ్చింది. Six double nine sari.
మా ఆయనకు ఆ కలర్ బాగా నచ్చింది.
మాట్లాడేటప్పుడు అనుకో.
మాట్లాడితే ముందులే మాట్లాడి ప్రేక్షకులకే కదా, మనలే కదా ఉండేది, అందరికీ తెలియాలి కదా మాట్లాడేది. కనపడుతుందా ఇది? Okay okay.
ఇప్పుడు కానొస్తుంది.
Six double nine, seven double nine, ఇవైతే six double nine free shipping, all over India free shipping అండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేస్తే మరికొంతమందికి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి లైక్ చేయండి. త్రీ లైక్స్ వచ్చాయి, లైక్ చేయాలి. లైక్ చేస్తే మరి కొంతమందికి వెళ్ళే అవకాశం ఉంది మనకి, అందుకు షేర్ చేయండి. కొత్తగా షాపు ఇది మనకు ఇంకా మరిన్ని వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, తెచ్చే అవకాశాలు ఉన్నాయి. తక్కువ ధరలకే మనకి అందుబాటులోకి వస్తున్నాయి. డైరెక్ట్ మేము సూరత్ నుంచి తెప్పిస్తామండి. హోల్సేల్ షాపు మాది, హోల్సేల్ షాప్ అక్కడ ఉంది. అక్కడ నుంచి డైరెక్ట్గా ఇక్కడ మేము అందుకే తక్కువ ధరలు ఇస్తున్నాం. ఇదే మీరు బయట కొనాలంటే కూడా మనకు ఎక్కువ రేటు టూ హండ్రెడ్ ఎక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడు మేము six double nine free shipping అండి. షిప్పింగ్ కాస్ట్ కూడా మేమే, అందుకు కాబట్టి ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాము. మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, eight triple five nine seven five eight seven five దానికి వాట్సాప్ మెసేజ్ చేయండి, మేము పంపించేస్తాము. సెవెన్ డబల్ నైన్ ఆ శారీస్, సిక్స్ డబల్ నైన్ ఈ శారీస్ ఉన్నాయి కాబట్టి మీరు చూడండి. బార్డర్ చూడండి, శారీస్ కానీ చాలా క్లాత్ కూడా ఎక్సలెంట్గా మెత్తగా బాగుంటాయి. కాబట్టి seven double nine free shipping, seven double nine free shipping అండి.
అవి వేరే మళ్ళీ ఒకటి రెండు మూడు, మూడు వేరే.
మూడు అక్కింది ఆరు చీరలు.
ఈ ఫోటో అందుకు ఫోటో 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 అండి. శారీస్ ఇది ఏ శారీస్ది? ఈ శారీస్. ఈ బ్లౌజ్ ఇలా ఉంటుందండి చూడండి. శారీ కట్టుకుంటే బ్లౌజ్ సపరేట్గా వచ్చేస్తుంది సైడ్కి, ఇలా వచ్చేస్తుంది అన్నమాట. Six double nine six double nine six double nine seven double nine free shipping, all over India free shipping అండి. మీరు ఓన్లీ మెసేజ్ చేస్తే చాలు, స్క్రీన్ షాట్ చేసి అమౌంట్ ఫోన్పే కొడితే ఫోన్పే నెంబర్ కూడా అందులోనే చెప్తాం మేము. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, eight triple five nine seven five eight seven five. Sari కట్టుకుంటే ఇలా వస్తుంది. Okay, free shipping all over India, six double nine. Okay, close చేద్దాం. చల్లదు లాగు ఇట్లా కాదు, ఇట్లా ఇదిగో ఇట్లా అట్లా అను లాగు ఇది అట్లా అంతే. Okay okay bye. Okay.